బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు ఇంట్లో పోలీసులు సోదాలు నిర్వహించారు. అయితే ప్రస్తుతం ప్రభాకర్ పరారీలో ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్లు ప్రణీత్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు సోదాలు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి నిర్మల లైవ్లో అందిస్తారు. నిర్మల.
ఆనంద్, అవును ఆనంద్, ఇప్పుడు ప్రణీత్ రావు కస్టడీలో ఉన్నప్పటికీ కూడా ప్రణీత్ రావు ఇచ్చిన ఆ నిర్ణయం ప్రకారమే ప్రభాకర్ రావు ఇంట్లో మాత్రం సోదాలు చేయడం జరిగింది. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే నేను ఈ ఫోన్ ట్యాపింగ్ అంతా కూడా చేశాను అని చెప్పేసి ప్రణీత్ రావు ఒప్పుకోవడం అయితే జరిగింది. నిన్న ఆరో రోజు విచారణలో మాత్రము ఈ విషయం వెల్లడైంది. వెంటనే ప్రభాకర్ రావు ఇంటిపైన మాత్రం సోదాలు చేపట్టారు పోలీసులు. అయితే ఆ సోదాలు చేపట్టే టైంకు మాత్రము ప్రభాకర్ రావు ఇంట్లో లేరు. తను అమెరికా పారిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. తను మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా తను పదవిలో చేపట్టారు. అదేవిధంగా ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారు కూడా. రిటైర్మెంట్ అయినప్పటికి కూడా 2020లో రిటైర్మెంట్ అయినప్పటికి కూడా గత ప్రభుత్వం మాత్రము తనను పదవిలోనే ఉంచింది కూడా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక మాత్రము తను రాజీనామా చేసి ఆ పదవి నుంచి తప్పుకోవడం జరిగింది. ఆ తప్పుకున్న తర్వాత కూడా ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు కలిసే ఈ ట్రాపింగ్ పాల్పడ్డట్టు కూడా విచారణలో మాత్రం వెల్లడైంది. ఈ రోజు నాంపల్లి హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారము ఏడవ రోజు తనకి విచారణ జరుగుతుంది. ఈ ఏడవ రోజు పూర్తయిన తర్వాత కూడా తనకి ఎలాంటి విచారణ కొనసాగుతుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో మాత్రం ఇప్పటికీ ప్రణీత్ రావు అక్కడే పోలీస్ కస్టడీలో ఉన్నారు. అదేవిధంగా ప్రభాకర్ రావు మాత్రం ఆయన ఆదేశాల మేరకే ప్రణీత్ రావు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ హార్డ్ డిస్క్లు అన్ని కూడా మూసీ నదిలో పడవేసినట్టుగా కూడా ఈ విచారణలో వెల్లడైంది. కానీ అది ఎంతవరకు నిజము, అక్కడ ఉన్నాయా లేవా అని చెప్పి కూడా పోలీసులు అయితే గట్టి నిఘాతో ముమ్మరం చేపట్టి వాళ్ళు సోదాలు అయితే చేయడం జరుగుతుంది. ప్రభాకర్ రావు ఒక్కరే కాదు, ఇంకా తన వెనకాల ఉన్నారు కొంతమంది. వాళ్ళను కూడా వెలికిలోకి తీసే ప్రయత్నంలో అయితే పోలీసులు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఆనంద్,
ఓకే నిర్మల, మరి ప్రణీత్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ఈ యొక్క దర్యాప్తు అయితే కొనసాగుతున్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి హార్డ్ డిస్క్లను వెతికే యొక్క ప్లాన్ అంటే వెతికేటువంటి ఈ సిచ్యువేషన్ని ఎందుకు ఇంత త్వరగా తీసుకురాలేకపోతున్నారు పోలీసులు?
హార్డ్ డిస్క్ల విషయంలో ప్రణీత్ రావు గట్టిగా ఏది కూడా చెప్పట్లేదు. ఫస్ట్లో విచారించినప్పుడు రెండవ రోజు మాత్రము నేను అడవిలో పడేశాను అని చెప్పాడు. కానీ అక్కడికి కూడా వెళ్ళి సిరిసిల్ల జిల్లాకి సంబంధించి అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వెతకడం జరిగింది. తన ఇంట్లో కూడా వెతకడం జరిగింది. అదేవిధంగా తను నల్గొండలో డ్యూటీ చేసినప్పుడు కూడా అప్పుడు కూడా అక్కడ కూడా వెళ్ళి వెతకడం జరిగింది. తను చెప్పిన ప్రతి చోట కూడా వెతికారు, కానీ అక్కడ కూడా దొరకలేదు. ఎందుకంటే గట్టిగా ఎక్కడ పడేశాను అనే ఒక నిర్ణయాన్ని మాత్రం తను చెప్పడం లేదు. ఎందుకంటే పోలీసులను పక్కదారి పట్టిస్తున్నాడు ప్రణీత్ రావు అని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ. కాబట్టి నిన్న గట్టిగా నిఘా పెట్టేసరికి కూడా తన మీద కొంచెం విచారణ గట్టిగా జరపడం వల్ల మూసీ నదిలో పడేశాను అని కూడా చెప్పడం జరిగింది ప్రణీత్ రావు అని తెలిసింది. కానీ అది కూడా నిజమా కాదా అని చెప్పేసి కూడా మూసీ నదిలో కూడా పోలీసులు అయితే వెతికించడం, గాలింపులు అయితే చర్యలు చేపట్టారని కూడా చెప్పొచ్చు ఆనంద్.
మరి హార్డ్ డిస్క్లకు సంబంధించి మూసీ నదికి సంబంధించినటువంటి విషయానికి వస్తే మరి ఇప్పటి వరకు అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికేటువంటి సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపిస్తూ ఉందా?
ఈరోజు ఏడవ రోజు విచారణ కాబట్టి మరి మూసీ నదిలో పడేశారా లేదా అనేది మాత్రము ఈరోజు సాయంత్రం కల్లా వెల్లడించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రభాకర్ రావు ఇంట్లో కూడా సోదాలు చేశారు. ప్రభాకర్ రావు ఇంట్లో కూడా ఒక బ్యాగ్ అయితే దొరికినట్టుగా కూడా ఉంది. ఆ బ్యాగులో ఏమున్నాయి, హార్డ్ డిస్కులు ఉన్నాయా లేకపోతే ఏంటి, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉందా, అందులో ఆధారాలు దొరుకుతాయా అని పోలీసులు అయితే వాళ్ళు చెక్ చేయడం కూడా జరుగుతుంది. అదే మేరకు ప్రభాకర్ రావును పట్టుకుంటే ఖచ్చితంగా కూడా ఈ హార్డ్ డిస్కులు ఎక్కడ వేశారు, అసలు ఎంతవరకు డేటా ఎరేజ్ చేశారు, ఎంతవరకు రికవర్ అయింది, లేకపోతే దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది కూడా బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి ఆనంద్.
ఓకే నిర్మల, మరి ప్రణీత్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ఇప్పటివరకు ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు?
ఇప్పుడు ఇంకా ఎవరిని అదుపులోకి తీసుకోలేదు. కానీ సిరిసిల్లాకి వరంగల్కి సంబంధించిన ఇద్దరు సిఐలకైతే నోటీసులు జారీ చేయడం జరిగింది. గతంలోనే ఒక 4 రోజుల నాలుగో రోజు విచారణలోనే ఈ విషయం అయితే వెల్లడిలోకి వచ్చింది. ఈ రోజు ప్రణీత్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారము ప్రభాకర్ రావు కోసము గాలింపుల చర్యలు చేపట్టారు పోలీసులు. అయితే తొందరలో ప్రభాకర్ రావును కూడా అదుపులోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒక ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన యజమాని ఎండి కూడా దీంట్లో భాగస్తులే అని చెప్పేసి కూడా ప్రణీత్ రావు స్టేట్మెంట్లో తెలియడం జరిగింది. తనని కూడా ఎవరు ఏంటి అని కూడా పోలీసులు నిఘా పెట్టి గాలిస్తున్నారు. ఆ విషయం వెల్లడైన తర్వాత తనను కూడా అదుపులోకి తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని.
Thank you Nirmala.